పచ్చి కొబ్బరితో కమ్మగా కొబ్బరి కారం చేసుకుందామా అండి? ఈ కొబ్బరి కారం చాలా రుచిగా ఉంటుంది. ఇది అన్నంలోకే కాదండి, టిఫిన్స్లో కూడా చాలా బాగుంటుంది. అది ఎలాగో చూద్దామా? Welcome back to Akka Chelli Oka Kuturu. ఈ కొబ్బరి కారం కోసం ముందు పచ్చి కొబ్బరిని ఇలా ముక్కలుగా చేసుకొని తడేమీ లేకుండా ఆరబెట్టుకోవాలి. కొబ్బరికి ఏమన్నా తడి ఉంటే అది మిక్సీలో వేసుకున్నప్పుడు ముద్దలా అయిపోయి కొబ్బరి కారం ఎక్కువ రోజులు నిలవ ఉండదండి. తడేమీ లేని కొబ్బరి ముక్కల్ని మిక్సీ జార్లో వేసుకొని కొబ్బరిని పేస్ట్లా చేసుకోవాలి. పేస్ట్లా చేసుకోవడం అంటే ముద్దలా కాదండి, పొడి పొడిగా అయ్యేలాగా మిక్సీ పట్టుకోవాలి. దానికోసం మిక్సీని అప్పుడప్పుడు ఆపుకుంటా మిక్సీ పట్టుకోవాలన్నమాట. వీడియోలో చూపిస్తున్నా చూడండి, ఇలా పొడి పొడిగా చేసుకోవాలన్నమాట. కొబ్బరిని ఇలా మిక్సీ వేసుకునే కన్నా కొబ్బరి చిప్పని తురుముకుంటే ఆ తురుముతో కొబ్బరి కారం చేసుకుంటే అది ఇంకా టేస్ట్గా ఉంటుందండి. ఇలా చేసుకున్న దాన్ని మనం స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టుకొని ఈ కొబ్బరి పేస్ట్ని అందులో వేసుకొని స్టవ్ని సిమ్లో పెట్టుకొని కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచుకోకూడదండి, దానివల్ల కొబ్బరి కలర్ మారిపోతుంది కానీ లోపల వరకు వేగదనమాట. అలా వేగకుండా ఉందనుకోండి కొబ్బరి కారం ఊరికనే పాడైపోతుంది. అందుకే ఓపిగ్గా దగ్గరే ఉండి, అంటే స్టవ్ దగ్గరే ఉండి తిప్పుతూ ఉండాలి, లేకపోతే అడుగంటుతుంది, కింద ఉన్న కొబ్బరి అంతా నల్లగా అయిపోతుందండి. అందుకనే కొబ్బరిని ఫ్రై చేసుకునేటప్పుడు స్టవ్ దగ్గరే ఉండి తిప్పుతా ఫ్రై చేసుకోవాలన్నమాట. మంచి కలర్ వచ్చిన కొబ్బరి తురుము మొత్తాన్ని ఏదైనా ఒక ప్లేట్లో తీసుకొని చల్లారి పెట్టుకోవాలి. ఇక్కడ చూడండి, కొబ్బరి తురుము ఎంత మంచి కలర్ వచ్చిందో. ఈ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇంకొంచెం ఎక్కువసేపు స్టవ్ మీదే ఉంచితే కొబ్బరి నల్లగా అయిపోతుందండి, అప్పుడు కొబ్బరి కారం బాగోదు. తర్వాత అదే బాండీలో ఇంకొంచెం ఆయిల్ వేసుకొని మన కొబ్బరి కారానికి సరిపోయే కారానికి సరిపడా మిరపకాయలు, ఎండు మిరపకాయలు నేను ఇక్కడ సుమారు పదిహేను వేశాను. నేను రెండు కొబ్బరి చిప్పలతో ఈ కొబ్బరి కారం చేస్తున్నాను. పదిహేను ఎండుమిరపకాయలతో పాటు ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక స్పూను ధనియాలు, రెండు స్పూన్లేమో నువ్వులు, దాంతోపాటు రెండు స్పూన్లేమో వేపిన శనగపప్పు వేసుకున్నానండి. ఇవి మంచిగా ఫ్రై అయిన తర్వాత దీనిలోకే ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసి మంచిగా ఫ్రై చేసుకున్నాను అనమాట. ఇక్కడ మీకు నువ్వులు నచ్చకపోతే నువ్వులను స్కిప్ చేసేయచ్చండి, కానీ నువ్వులు వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని విడివిడిగా చేసి స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత అందులో వేసుకుంటే ఆ వేడికి చింతపండు కూడా కొంచెం వేడెక్కుతుంది. మనం మిక్సీ పట్టుకున్నప్పుడు మనకు చక్కగా పొడైపోతుందండి. ఇవన్నీ చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వీటన్నిటిని వేసుకొని వీటితో పాటు రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకొని ముందు వీటన్నిటిని మిక్సీ పట్టుకొని ఇలా పొడి చేసుకోవాలి. తర్వాత వీటిలోకి నేను పది వెల్లుల్లి రేకులు వేసానండి. వాటితో పాటు ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న కొబ్బరి పొడి, దాంతో కొంచెం పసుపు కూడా వేసి మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకొని, చూసారా, మిక్సీ పట్టుకుంటే ఇలా కొబ్బరి కారం రెడీ అయిపోతుంది. ఇప్పుడు దీనికి తాలింపు వేసుకోవాలన్నమాట. దానికోసం స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టుకొని ఆయిల్ కొంచెం వేసుకుంటే సరిపోతుందండి. కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ కాగాక ఆవాలు, జీలకర్ర, ఇక్కడ నేను పచ్చిశనగపప్పు ఎక్కువ వేయలేదు, కొంచెమే వేసాను. కావాలనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చండి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులో ఎండుమిరపకాయలు కూడా వేసుకోవచ్చు, కానీ కొబ్బరి కారం కొంచెం కారంగా ఉందనిపించింది, అందుకే ఎండుమిరపకాయలు వేయలేదు. మీరు కావాలనుకుంటే వేసుకోవచ్చు. ఇక్కడ నేను జీలకర్రతో పాటు కరివేపాకు, దాంతోపాటు ఇంగువ వేసి అవి ఫ్రై అయ్యాక మనం పడుగొట్టుకున్న కొబ్బరి కారాన్ని కూడా వేసి ఈ తాలింపు అందరితో మంచిగా కలిసే వరకు కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే కొబ్బరి కారం రెడీ అండి. ఇప్పుడు ఎలాగూ పండగల సీజను, శ్రావణ మాసం కదండి, ఎక్కడ చూసినా కొబ్బరి చిప్పలే ఉంటాయి. ఇలా చేసుకొని పెట్టుకుంటే బయట పెడితే నెల రోజుల వరకు నిల్వ ఉంటుంది. అదే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మూడు నెలల వరకు నిల్వ ఉంటుందండి. ఇది టిఫిన్స్లో కూడా చాలా బాగుంటుందండి. ముఖ్యంగా ఇడ్లీలోకి, దోశల్లోకి చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. మా వీడియోస్ ఎలా ఉన్నాయండి? నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ చూస్తూ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కొబ్బరి కారంలో నువ్వులు కూడా వేసాం కదండి, అందుకే మన హెల్త్కి ఇది చాలా మంచిదండి. ఈ చల్లని వాతావరణంలో వేడివేడి అన్నంలో కొబ్బరి కారంతో పాటు కొంచెం నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. Thanks for watching.